Me thirty first రోజు మనకు nirjala ekadasi రానుంది. ఈ ఏకాదశినే జ్యేష్ఠ ekadasi అని కూడా పిలుస్తారు. అదేవిధంగా శుక్లపక్షంలో జ్యేష్ఠ మాసంలో ఈ యొక్క nirjala ekadasi రానుంది. ఈ nirjala ఏకాదశికి ఎన్నో శక్తులు ఉంటాయి. చాలా అద్భుతమైన రోజు ఈ nirjala ekadasi. Nirjala ekadasi అనేది పరమ పవిత్రమైనది. ఈ రోజున దానం చేసిన వారికి కోటి రేట్ల పుణ్య ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అదేవిధంగా nirjala ekadasi రోజున రావి చెట్టు లేదా మర్రి చెట్టుని పూజించడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. రావి చెట్టులో సాక్షాత్తు విష్ణుమూర్తి ఉంటారు అని మనం నమ్ముతూ ఉంటాము. అందుకే రావి చెట్టుకి అంతటి విశిష్టత. రావి చెట్టుని ఈ nirjala ekadasi రోజున ఈ విధంగా పూజిస్తే గనక మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. రావి చెట్టు దగ్గర నీటిలో పాలను కలిపి ఆ పాలను కలిపినటువంటి నీటిని రావి చెట్టు మొదట్లో పోసి మీరు నమస్కరించుకొని ఆ చెట్టు కింద ఆవు నెయ్యితో లేదా విప్ప నూనెతో దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేసి మీరు రావి చెట్టు చుట్టూ కూడా ఐదు ప్రదక్షిణలను చేసి విష్ణుమూర్తి నామస్మరణం చేయడం వల్ల మీకున్నటువంటి దరిద్ర బాధలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు, మీకు కోరిన కోరిక తీరడం అన్నీ కూడా జరుగుతాయి. మనకు నెలలో రెండుసార్లు ekadasi అనేది రావడం జరుగుతుంది. ఒకటి శుక్లపక్షంలో, మరొకటి కృష్ణపక్షంలో. ఇప్పుడు వచ్చే nirjala ekadasi మాత్రం జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వస్తుంది. ఈ ఏకాదశికి చాలా శక్తులు ఉంటాయి. సహజంగా ekadasi రోజున ఎవరైతే ఉపవాసాన్ని పఠిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఈ nirjala ekadasi రోజున కొన్ని పరిహారాలు అనేవి చేయడం వల్ల మీ యొక్క సంపద బాగా పెరుగుతుంది. ఈ nirjala ekadasi రోజున ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. పసుపు రంగు వస్త్రం అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనది. మీరు గమనించినట్టు అయితే పసుపు రంగు పట్టు బట్టలనే విష్ణుమూర్తికి అలంకరిస్తారు. అదేవిధంగా విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. ఈ nirjala ekadasi రోజున విష్ణుమూర్తిని అలంకరించి విష్ణుమూర్తి యొక్క నామాలు స్మరించడం వల్ల మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ ఖచ్చితంగా తొలగిపోయి మీ యొక్క సంపద అనేది అధికం అవుతుంది. అయితే ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ పసుపు రంగు వస్త్రంలో ఒక ఏడు రూపాయి కాయిన్లను వేసి దానిని మూటలాగా కట్టండి. ఆ మూటకి పసుపు రంగు దారాన్ని తీసుకొని ఏడు ముడులను వేసి ఆ మూటకు చుట్టండి. అలా చుట్టిన మూటను మీరు లక్ష్మీదేవి పూజలో వాడండి. అలా పూజలో వాడిన తర్వాత ఆ మూటను తీసుకొని వెళ్ళి ధనం దాచే ప్రదేశంలో ఆ మూటను ఉంచండి. అలా ఉంచడం వల్ల మీ సంపద అనేది అధికంగా పెరుగుతుంది. సకల సౌభాగ్యాలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. అదేవిధంగా nirjala ekadasi రోజున ఉదయం లేవగానే మీ యొక్క రెండు చేతులను చూసుకోవాలి. ఎందుకంటే మన రెండు చేతుల్లోనే ఆ బ్రహ్మదేవుడు లక్ష్మి మరియు సరస్వతీదేవిని ఉంచాడు అని మనం నమ్ముతూ ఉంటాము. అదేవిధంగా శాస్త్రం కూడా అదే చెబుతుంది. అందుకే మనం ప్రతిరోజు కూడా నిద్రలేచిన వెంటనే మన రెండు చేతులను చూసుకోవడం వల్ల మన సంపద అనేది బాగా పెరుగుతుంది. అంతేకాకుండా విష్ణుమూర్తికి ఆవు అంటే చాలా ఇష్టం. ఆవు పాలు, ఆవు నెయ్యి అంటే ఎంతో ఇష్టం. ఆవు పాలతో చేసినటువంటి నైవేద్యంని విష్ణుమూర్తికి సమర్పిస్తే గనక మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముఖ్యంగా ekadasi రోజుల్లో లక్ష్మీదేవి ఉపవాస్యం ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే ఆ రోజున తులసి చెట్టుకి ఎట్టి పరిస్థితుల్లో కూడా నీరుని పోయకూడదు అని మనకు శాస్త్రంలో తెలుపబడింది. అదేవిధంగా తులసి చెట్టుకి పాలని మాత్రం పోయవచ్చు. పాలని పోస్తే గనక మీకున్నటువంటి సమస్త దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. తులసి చెట్టు మొదట్లో ఆ పాలను పోసి తులసి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలను చేసి మీరు తులసి మాతాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, ఉద్యోగంలో సమస్యలు ఉన్నా, ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నా, ఇంకా అప్పుల సమస్యలు పట్టి పీడిస్తున్నా, ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోయినా, భార్యాభర్తల మధ్య సఖ్యత నిలవక ప్రతిసారి గొడవ పడుతూ ఉన్నా, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా తీరిపోతాయి. ఈ nirjala ekadasi రోజున తులసి దగ్గర ఆ విధంగా చేస్తే గనక మీకున్నటువంటి సమస్త దోషాలు తొలగిపోతాయి. కానీ ఈ nirjala ekadasi రోజున తులసి ఆకులను కోయకూడదు అని శాస్త్రం చెబుతుంది. ఒకవేళ మీకు తులసి ఆకులు అవసరముంటే ఒకరోజు ముందే తులసి చెట్టు నుండి ఆకులను సేకరించి వాటిని మీరు ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా తులసి చుట్టూ ఎలాంటి చెత్త చెదారం లేకుండా చూసుకోవాలి. ఇక nirjala ekadasi రోజున ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలి. అంటే సూర్యుడు ఉదయించకముందే నిద్రలేచి మన అరచేతులు చూసుకొని ఆ రోజు అంటే nirjala ekadasi రోజున విష్ణుమూర్తి నామస్మరణ చేయాలి. అలా చేస్తే మనకున్న పేదరికం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇక రావి చెట్టు అనేది చాలా ముఖ్యమైనది. nirjala ekadasi రోజున రావి చెట్టుకి ఎంత పూజిస్తే అంత సమస్య నుండి త్వరగా బయటపడగలుగుతాం. వివాహాది సమస్యలు ఏవున్నా సరే, వివాహం కుదరకపోయినా, వివాహంలో సంబంధాలు వచ్చి అవి కుదరకపోయినా సరే వాటి నుండి కూడా బయటపడాలి అంటే ఈ nirjala ekadasi రోజున రావి చెట్టుకి మూడు రంగుల దారాన్ని చుట్టి ఏడు ప్రదక్షిణలు లేదా పదకొండు ప్రదక్షిణలను చేయడం వల్ల మనకున్నటువంటి సమస్త పాపాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా nirjala ekadasi అనేది అక్షయ తృతీయ కంటే కూడా ఎంతో గొప్పదిగా భావించబడుతుంది. ఈ nirjala ekadasi రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల మనం సంవత్సరమంతా కూడా ఆ లక్ష్మీదేవి విష్ణుమూర్తులను పూజించినంత గొప్ప ఫలితం వస్తుంది. ఇంతటి అద్భుతమైన రోజు ఈ nirjala ekadasi. nirjala ekadasi రోజు ఈ రోజున ఖచ్చితంగా విష్ణుమూర్తి నామస్మరణ చేస్తూ నదీ స్నానాన్ని ఆచరించినట్టు అయితే సమస్త పాపాలు దోషాల నుండి బయటపడగలుగుతారు. nirjala ekadasi రోజున ఉపవాసాన్ని పఠించి మంచి నీటిని కూడా తాగకుండా ఎవరైతే ఉపవాసాన్ని పఠించి దానం ధర్మం చేస్తారో వారికి కోటి రెట్ల పుణ్యఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. మీరు నీటిని దానం చేసినా సరే మీరు కోటి మందికి అన్నం దానం చేసినంత పుణ్యఫలమైతే లభిస్తుంది. ఈ nirjala ekadasi రోజున విష్ణుమూర్తిని అభిషేకించడం ఎంతో పుణ్యం. విష్ణుమూర్తికి పసుపుని సమర్పిస్తే గనక ఖచ్చితంగా సమస్త పాపాల నుండి బయటపడగలుగుతాము. అంతేకాకుండా ఈ nirjala ekadasi రోజున పేదవారికి కానీ ఎవరికైనా సరే నీటిని దానం చేయాలి. ఆహారం దానం చేయకపోయినా సరే నీటిని కానీ షర్బతుని కానీ, అంటే ఈ సమ్మర్లో షర్బత్ అంటాం కదా, దానిని అయినా సరే మీరు ఎవరికైనా పేదవారికి దానంగా ఇస్తే మీకు ఉన్నటువంటి సంపద ఇంకా ఎవ్వరికి ఉండదు. అన్నం దానం చేసినంత పుణ్యం ఖచ్చితంగా కలుగుతుంది. కేవలం నీరే కానీ ఈ nirjala ekadasiకి ఉన్నటువంటి ప్రత్యేకత అది. నీటిని దానం చేస్తే ఎంతో పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. మట్టి కుండతో నీటిని దానం చేస్తే గనక మనకున్నటువంటి శుక్ర దోషాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తి ఖచ్చితంగా పొందగలుగుతాము. అదేవిధంగా ఈ nirjala ekadasi రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాలను అస్సలు తీసుకోకూడదు. ఈ nirjala ekadasi రోజున విష్ణుమూర్తి అలానే లక్ష్మీదేవి సమేతంగా విష్ణుమూర్తి భూలోకానికి వస్తారు అని మనకు శాస్త్రం చెబుతుంది. ఆ ఆ విధంగా మనం చేసే కొన్ని మంచి పనులు ఆ లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని మెప్పించగలిగితే గనక ఇక మనకు ఉన్నంత అదృష్టం ఎవరికీ ఉండదు అని చెప్పుకోవచ్చు. మనకు రాజయోగం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. కోటి కూటికి లేనివాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు అనడంలో సందేహమే ఉండదు. ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి అలానే సమస్త లోకాలను పాలించే విష్ణుమూర్తి, వారిద్దరి యొక్క ఆశీస్సులు మనపైన ఉంటే మనకు జీవితంలో కలిగే ఆనందం అంతా ఇంతా కాదు. కష్టానికి మన ఇంట్లో చోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. రావి చెట్టులో కొలువై ఉన్న విష్ణుమూర్తి, ఈ రావి చెట్టుకి nirjala ekadasi రోజు ప్రత్యేక పూజలు చేస్తే మీరు కోరుకున్నంత ధనం మీ దగ్గరికి వచ్చి చేరుతుంది. సహజంగా ఇప్పుడున్నటువంటి కాలంలో ప్రతి ఒక్కరు కూడా డబ్బు కోసమే పరితపించిపోతారు. డబ్బు ఒకటి లేక జీవితంలో అన్నీ కోల్పోతూ ఉంటారు. వారి జీవితంలో ఆనందం అనే దానికి చోటే ఉండదు. ప్రతి సమస్య రావడానికి కారణం ముఖ్యంగా డబ్బు ఒకటే. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఎంత చేసినా కూడా సంపాదించే మార్గాల కోసమే వెతుకుతూ ఉంటారు. ఎంత సంపాదించినా సరే అవన్నీ కూడా మనం ఆనందంగా గడపడానికి మాత్రమే ఖర్చు పెడుతూ ఉంటాము. మన సంపాదన అంతా కూడా మనం లగ్జరీ లైఫ్ని అనుభవించడానికే ఖర్చు పెడుతూ ఉంటాము. మరి అదేవిధంగా సంపాదించాలి అంటే గనక nirjala ekadasi రోజున ఈ విధమైనటువంటి చిన్న చిన్న పరిహారాలను పాటించి అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తీసుకోకుండా పాలు, పండ్లను, కూరగాయలను మాత్రమే తీసుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మి అలానే విష్ణుమూర్తి యొక్క దీవెనలు తాము. ఇక ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.